Hi viewers, welcome to Market Maddy. ఈరోజు సెన్సెక్స్ ఎక్స్పైరీ యాక్చువల్లీ ఓపెన్ అయింది 83,108 దగ్గర సెన్సెక్స్ ఓపెన్ అయితే త్రూ అవుట్ the day అది ఆల్మోస్ట్ 12:31 వరకు ఆల్మోస్ట్ ఓపెన్ కన్నా కిందే ఉన్నది. కానీ అది కనీసం మన చార్ట్స్ ఫాలో అయ్యే వాళ్ళకి అర్థమవుతుంటుంది, అది ఫస్ట్లో కూడా టచ్ కాలేదు. కరెక్ట్గా 12:30 తర్వాత నుంచి with in no time almost 300 పాయింట్లు అప్ ఉన్నది కాస్త అది డైరెక్ట్గా ఫ్లాట్కి వచ్చేసింది ఆల్మోస్ట్. అంటే అబ్బాయి ఓన్లీ 10 పాయింట్స్ 20 పాయింట్స్ అలా వచ్చేసింది. ఏమైనా ఒక స్టేజ్లో కిందకు కూడా వెళ్ళి, అంటే ఓపెన్ కన్నా కిందకు కూడా చాలా కిందకి వెళ్ళింది. అది సడన్లీ లాస్ట్ వన్ అవర్లో, లాస్ట్ వన్ అవర్ అంటే 2:30 ఆ టైంకి అది ఎంత ఫాస్ట్గా సేమ్ రికవర్ అయ్యేది, ఆల్మోస్ట్ ఓపెన్ దగ్గరకు వచ్చేసింది. అంటే 83,000 దగ్గరకు వచ్చి, అంటే 82,704 వరకు వెళ్ళిన సెన్సెక్స్ 83,000 దగ్గర వరకు రికవర్ అయిపోయింది లాస్ట్ వన్ అవర్లో. ఇటువంటి రికవరీస్ అసలు మనకు ఎలా తెలుస్తుంది? అసలు మనకి ఏ ఇండికేటర్ దీన్ని ఇటువంటి ఇండికేట్ చేస్తుంది? మీరు క్యాండిల్స్టిక్ చార్ట్స్ ప్యాటర్న్స్ వీటిని ఏది ఫాలో అయినా సరే దానివల్ల మీకు ఎలా తెలుస్తుంది ఇటువంటివన్నీ అని చెప్పి అనేది మీరు ఒకసారి ఆలోచించుకుంటే మీకు అది పాసిబుల్ కాదు అని తెలుస్తుంది. ఎందుకంటే మీకు క్యాండిల్స్టిక్ చార్ట్లో మీరు ఏదైనా క్యాండిల్ ఫాలో అవుతున్నారంటే అది ఆ టైం ఫ్రేమ్ అయిన తర్వాత ఫామ్ అవుతుంది మీ క్యాండిల్. ఒక 5 మినిట్స్ టైం ఫ్రేమ్ తీసుకుంటే మీరు 5 నిమిషాల తర్వాత మీకు క్యాండిల్ ఫామ్ అవుతుంది, ఓపెన్ హై లో క్లోజ్ తోటి. అది మామూలుగా మీరు లైవ్లో మీరు దాన్ని చూడాలి అని చెప్పంటే లైవ్లో మీకు ఇటువంటి రికవరీస్ మీరు ఓన్లీ మన చార్ట్స్ ద్వారా చూడగలరు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మీకు లైవ్లో మీకు ఏ యూట్యూబ్ ఛానల్ కూడా మీకు ట్రేడింగ్ చేసేటప్పుడు పక్కన ఉండడు, ఎవరు మీకు హెల్ప్ఫుల్గా ఉండరు. మీకు డైరెక్ట్గా కనిపించేది మీకు లైవ్లో మీ కళ్ళ ముందు కదిలేది మన ఇటువంటి చార్ట్స్ని పెట్టుకొని ట్రేడ్ చేస్తేనే మీకు ఏం జరుగుతుంది అనేది మినిమం ఐడియా ఉంటుంది అని చెప్పడం నా ఉద్దేశం. మీరు దీన్ని నేను ఇప్పుడు చార్ట్స్ చూపిస్తాను, మీరు చూడండి మీకు ఎలా ఉంటుంది అని మీకు ఈజీగా అర్థమవుతుంది. దీంట్లో ఎలా వాడుకోవాలి ఆప్షన్స్ ట్రేడర్స్ కానీ ఫ్యూచర్స్ ట్రేడర్స్ కానీ ఎలా వాడుకోవాలి అనేది మీకు మనకి క్లియర్గా తెలుస్తుంది మన చార్ట్స్ చూస్తే. తర్వాత ఈరోజు మార్కెట్ ఆల్రెడీ చెప్పా కదా, సెన్సెక్స్ ఎక్కడైతే ఓపెన్ అయిందో దానికన్నా సెకండ్ లెవెల్ మన ఇంటర్డే సెకండ్ లెవెల్ వరకు వెళ్ళి అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి సేమ్ ఓపెన్ దగ్గర క్లోజ్ అయింది. NIFTY కూడా అలానే జరిగింది, BANKNIFTY కూడా అలానే జరిగింది. మనకి మెయిన్ ఇక్కడ ప్రాబ్లం ఏమి వస్తుందంటే గత ఆల్మోస్ట్ ఒక 15-20 రోజుల నుంచి కానీ తీసుకుంటే ఓన్లీ 3-4 స్టాక్స్, అంటే main Reliance, HDFC bank, ICICI bank, ఈ మూడు స్టాక్స్ వల్ల మోస్ట్ ఆఫ్ the Nifty moment ఇవన్నీ జరుగుతుంది. ఈరోజు చూడండి హెచ్డిఎఫ్సి బ్యాంక్ అప్, నేను ఆల్రెడీ మీకు దాన్ని చెప్తూ వస్తున్నాను, 981 దాన్ని దాటితేనే దానికి కొంచెం రికవరీ ఉంటుంది అని చెప్పని అది 976 అక్కడ క్లోజ్ అయింది ఈరోజు. మీరు హెచ్డిఎఫ్సి బ్యాంక్ అని తీసుకుంటే ఈరోజు బ్యాంక్ స్టాక్స్లో బెటర్ పర్ఫామ్ చేసిన స్టాక్ అదే స్టాక్, అదే అయితే అదే 971.5 65 వరకు డే హై టచ్ అయ్యి అక్కడి నుంచి మళ్ళీ 976 దగ్గర క్లోజ్ అయింది. సరే, మీరు మన రేపు మార్నింగ్ ఎలా ఉంటుంది, మార్కెట్ ఎలా పోతుంది అనే దానికి మెయిన్ కూడా ఈ మూడు స్టాక్సే డిసైడ్ చేస్తాయి. అంటే ఇవి అప్ ఓపెన్ అవుతాయా, డౌన్ ఓపెన్ అవుతాయా, వాటిని బేస్ చేసుకొని డిసైడ్ చేస్తాయి. ఈరోజు ఐసిఐసిఐ బ్యాంక్ కూడా ఓన్లీ ఒక 34.34 రూపీస్ అప్ ఉంది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఒక ఆల్మోస్ట్ ఒక 10 రూపీస్ 12 రూపీస్ వరకు అప్ వెళ్ళింది, కిందకు వచ్చింది. రిలయన్స్ అయితే చాలా ఫ్లాట్గా ఉన్నింది. నేను మీకు 1418 అని లెవెల్ ఇచ్చున్నాను, 1418 అది దాటలేక అది స్ట్రగుల్ అవుతున్నది. ఈ మూడుని ఏదైతే లెవెల్స్ ఇచ్చినారో బ్రాకెట్లో ఇచ్చింది ఈరోజు క్లోజింగ్. ఇక్కడ మీకు ఇచ్చింది 1422, 981 అండ్ 1422 రిలయన్స్కి, తర్వాత ఈ ఐసిఐసిఐ బ్యాంక్ రెండింటికి ఒకటే రేట్ ఉంది. అది ఒకటే రేట్ అనుకోకుండా వాటి రేట్లు అలానే ఉన్నాయి, వాటి లెవెల్స్ అలానే ఉన్నాయి. అవి కానీ బ్రేక్ అయితే దానికన్నా రేపు మార్నింగ్ కానీ కిందకి వెళ్ళాయనుకోండి, మనకి NIFTY, BANKNIFTY అన్నీ కింద పోతాయి. ఈ పైన కానీ ఉన్నాయనుకోండి పైకి వెళ్ళే అవకాశం ఉంటుంది. అది ఒకసారి మీరు వాచ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ అప్ ట్రెండ్లో మనకు 24,938 దాటిన తర్వాత మీరు నా పాత వీడియోస్ చూసుకుంటే ఒక వారం ముందు వీడియో పెట్టి ఉంటాను మీకు. అది 24,938 cross or break 24,519కి వెళ్తుందా అని చెప్పని ఒక లెవెల్ మీకు ఒక 5 రోజుల ముందు పెట్టున్నాను, నా తమ్ముళ్ళలోనే ఉంటుంది చూడండి. ఇప్పుడు ఆల్మోస్ట్ మనం ఇంకొక 100 పాయింట్లు కానీ పెరిగితే అది 24,000, ఒక 90 పాయింట్లు పెరిగితే 24,519కి వచ్చేస్తాం. అది అక్కడ వరకు వెళ్తుందా అసలు అన్నది మనకు మెయిన్ క్వశ్చన్. అక్కడి వరకు వెళ్ళిందంటే మాత్రం up trend for Nifty, Sensex and bank Nifty వాటికి అప్ ట్రెండ్ ఆల్మోస్ట్ అయిపోయినట్టునే చెప్పాలి. అంటే ఇక రివర్సల్ జరుగుతుంది మార్కెట్ అన్నదానికి ప్రిపేర్ అయి ఉండాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే 55940 మన NIFTYకి, బ్యాంక్ NIFTYకి 55940 రేపు కానీ క్రాస్ కాలేకపోతే రివర్స్ కానీ వస్తుంటే అక్కడ టచ్ అయిన తర్వాత అది బాగా కిందకి వెళ్ళే అవకాశం ఉంటుంది. Same is the case with Nifty 25519 ఈ లెవెల్ కానీ దాటలేకపోతే అది తప్పకుండా రివర్స్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి వాచ్ చేసుకోండి. ఎందుకంటే అది ఆల్ టైమ్ హైకి వెళ్ళాలంటే ఇంకొక 26,227 ఎంత ఉంది కదా మనకి NIFTY ఆల్ టైమ్ హై. అక్కడికి వెళ్ళాలంటే రేపు ఎల్లుండి లోపల, రేపు సండే మండే లోపల సడన్గా ఏదైనా న్యూస్ వచ్చి అగ్రిమెంట్ అయిపోయిందని యూఎస్ఏకి మనకి మధ్య అగ్రిమెంట్ ఇటువంటి ఏమైనా బ్లాస్ట్ న్యూస్ వస్తే తప్ప అదర్వైజ్ అయితే మార్కెట్కి అప్ ట్రెండ్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిందనే చెప్పాలి. 25,519 టచ్ అయితే మాత్రం కంపల్సరీగా రివర్సల్ జరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. అంటే రేపు అసలు ఎలా ఉంటుంది అనేది కూడా వాచ్ చేసుకోండి. రేపు కూడా డౌట్ఫుల్గానే ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ వరుసగా 4 రోజులు పెరుగుతూ వచ్చి బాగా ఓవర్ బాట్ కండిషన్లో ఉన్నాయి మోస్ట్ ఆఫ్ the stocks. అవి రేపు ఎలా పర్ఫామ్ చేస్తున్నారో చూసుకొని ట్రేడ్ డెసిషన్స్ ఏమైనా తీసుకోండి. ఇప్పుడు USA MARKETS ఆల్రెడీ నిన్న ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ కట్ తోటి ఆల్రెడీ ఈరోజు కొంచెం పెరిగినట్టుంది కానీ బట్ ఆల్రెడీ నా లెక్క కరెక్ట్ అయితే 46,000 46016 అది Dow Jones level. అది ఆల్రెడీ ఆ లెవెల్ దగ్గరే స్ట్రగుల్ అవుతున్నది, ±100 పాయింట్స్ రేంజ్లో స్ట్రగుల్ అవుతున్నది. మోస్ట్ ప్రాబబ్లీ రివర్సల్ ఇక్కడ నుంచి భారీగా జరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. రివర్సల్ అంటూ జరిగితే మాత్రం ఎంత తక్కువ వేసుకున్నా సరే మినిమం ఒక 1000 to 1500 points వరకు కిందకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది అంతవరకు వెళ్తుందా లేదా అనేది ఓన్లీ మనకి ఈరోజు ఎండ్, ఈరోజు క్లోజింగ్ కానీ రేపు కానీ వాటిని మూమెంట్ని బట్టి మనకు తెలుస్తుంది. బట్ అప్ ట్రెండ్ అయితే ఇంకా ఫర్దర్ అబ్నార్మల్గా పెరిగిపోయేది అంత సీన్ యూఎస్ మార్కెట్స్కి లేదని అనుకుంటున్నాను. రివర్సల్ జరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. ఈరోజు ఎండ్ ఆఫ్ the డేకి ఈరోజు 170 పాయింట్స్ అప్లో క్లోజ్ అవుతున్నాయి, ట్రేడ్ అవుతున్నాయి. ఎండ్ ఆఫ్ the డేకి ఫ్లాట్కి కానీ వచ్చి నెగిటివ్ కానీ వస్తే దాన్ని బట్టి మీరు కన్క్లూషన్స్కి రావచ్చు. ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు మనం మీరు ఆప్షన్ ట్రేడర్ అయినా ఫ్యూచర్స్ ట్రేడర్ అయినా సరే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు తెలియాల్సింది ఏంటంటే ముందు మీరు చార్ట్స్ మీరు మెయిన్ ఫాలో అవ్వాలి. ఏ చార్ట్స్ అయితే ఫాలో అవుతున్నారో మీకు క్యాండిల్స్టిక్ చార్ట్స్, ప్యాటర్న్స్, ఇండికేటర్స్ వీటిలో మీకు ఎవరికి అది ఎవరికి అర్థం కావు. నా లెక్క కరెక్ట్ అయితే ఆ క్యాండిల్స్టిక్ చార్ట్స్, ఇండికేటర్స్ ఎవరికి అర్థం కావు. అవన్నీ పెట్టుకునేదనో అర్థమైందని భ్రమల్లో ఉంటారు. అది అసలు ఇంపాసిబుల్ దాన్ని అర్థం చేసుకొని మేము ఈ చార్ట్స్ తోటి మేము మనీ అరేంజ్ చేసుకుంటామని ఎవరైనా చెప్పారంటే వాళ్ళు భ్రమలో ఉన్నట్టే, అసలు పాసిబిలిటీ ఉండనే ఉండదు. అందుకనే సెబీ 95% ఎవరికి డబ్బులు రావని చెప్తుంటాడు. కాబట్టి ఒకసారి మీరు ఈ చార్ట్స్ చూడండి మావి. దీంట్లో చూడండి, నేను మీకు 3 in 1 chart ఇస్తున్నాను చూడండి. ఇది NIFTY 50 ఫస్ట్, ఇది 3 పార్ట్స్ ఇవి. NIFTY 50 స్పాట్, తర్వాత 25,400 కాల్, 25,400 పుట్ ఇక్కడ మీకు ఇస్తున్నది. దాని మూమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూసుకోండి. ఈరోజు ఓపెన్ అయింది 25,441 దగ్గర ఓపెన్ అయితే, ఓపెన్ కన్నా కిందే ఉన్నది త్రూ అవుట్ the day. అది 25,329 టచ్ అవ్వాలి మా సెకండ్ లెవెల్ అది. ఈరోజు డేలో చూడండి పైన మీకు ఉంటుంది 25,329.75. అక్కడ టచ్ అయ్యి ఎగ్జాక్ట్లీ ఆల్మోస్ట్ 2:30 ఆ టైంకి టచ్ అయింది. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి ఓపెన్ దగ్గర వరకు వచ్చింది. నియర్లీ ఒక 100 points straight recovery, 100 points recovery అయింది. ఆ టైంలో ఆప్షన్ చూడండి, 92 రూపీస్ కాల్ మీరు 25,400 కాల్ తీసుకుంటే ఎక్స్పైరీ కాల్ ఆల్మోస్ట్ 92 దగ్గర నుంచి 92 లెవెల్ దగ్గర నుంచి ఆల్మోస్ట్ 120 వరకు ఆల్మోస్ట్ వచ్చేసింది. అంటే నియర్లీ దాని మూమెంట్ చూడండి ఎంత షార్ప్గా ఉన్నింది, అది ఎంతసేపట్లో వచ్చిందని మీకు అర్థమవుతుంటుంది. సేమ్ మీరు ఆప్షన్ సెల్లర్ అయ్యారనుకోండి, అప్పుడు పుట్టు కూడా సేమ్ అదే కండిషన్లో ఉన్నింది, ఆల్మోస్ట్ 86లో ఉన్నది. అది కాస్త క్లోజింగ్ అయ్యేటప్పటికి 50 రూపీస్ దగ్గర క్లోజ్ అయింది. దీన్ని చూసి మీరు ఆప్షన్ బయర్ అయినా ఆప్షన్ సెల్లర్ అయినా సరే ఎవరైనా సరే మీరు ఈజీగా ట్రేడ్ డిసిషన్స్ తీసుకోవచ్చు. కనీసం మీకు ఏం జరుగుతుంది అనేది మీకు తెలుస్తుంటుంది. అంటే మీకు ఈ లెవెల్ తర్వాత నెక్స్ట్ లెవెల్ ఏంటి, ఆ లెవెల్ దాటితే నెక్స్ట్ లెవెల్ ఏంటి అని తెలుస్తూ ఉంటుంది. వాటిని చూసుకునేది మీరు ట్రేడ్ డిసిషన్స్ తీసుకోవచ్చు. Same is the case with BANKNIFTY చూడండి, ఈరోజు అది ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత కొంచెం కిందకి వెళ్ళి చాలాసేపు ఓపెన్ దగ్గర ఉంది 11:30 వరకు. అక్కడి నుంచి చూడండి సడన్లీ లో 1 లో 2 దగ్గర వరకు వచ్చింది. అంటే 55,490 వరకు వచ్చింది. ఆల్మోస్ట్ 55,490 వరకు వచ్చింది. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి లాస్ట్ మినిట్లో బౌన్స్ బ్యాక్ అయ్యి చూడండి 55,721 దగ్గర క్లోజ్ అయింది ఈరోజు BANKNIFTY. సో దాని మూమెంట్, దాని ఆప్షన్ మూమెంట్ కూడా చూడండి, మీకు 350 దగ్గర ఆప్షన్ ఓపెన్ అయితే అది 431 వరకు వెళ్ళాలి, అది 425 వరకు వెళ్ళింది. రివర్స్ వచ్చి 270 దగ్గరికి వచ్చింది. 270 నుంచి మళ్ళీ క్లోజ్ అయింది 348 దగ్గర క్లోజ్ అయింది call option. Same as case of put option. మీరు ఆప్షన్ సెల్లర్ అయితే 350 మార్నింగ్ అని సెల్ చేసి ఉంటే మీకు 270 రావాలి, అది 270 వచ్చింది. అక్కడి నుంచి మళ్ళీ క్లోజ్ అయ్యి హై టచ్ అయింది చూడండి, మీకు ఆల్మోస్ట్ 431 దాని లెవెల్ ఉంటే మీకు 498 వరకు వెళ్ళి మళ్ళీ క్లోజ్ అయింది మీకు 271 దగ్గర క్లోజ్ అయింది. ఈ టైప్ ఆఫ్ చార్ట్స్ పెట్టుకుంటే ఏంటంటే ముందు మీకు లెవెల్స్ ఉంటాయి, ఆ లెవెల్స్ని బేస్ చేసుకొని మీరు ట్రేడ్ డిసిషన్స్ ఏమన్నా సరే తీసుకుంటూ ఉండొచ్చు. మరి ఒకవేళ మిస్టేక్ జరుగుతున్నా సరే మీరు ఇండెఫినెట్గా దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేసి హోప్ తోటి మిస్గైడింగ్గా మాత్రం ఉండదు క్యాండిల్స్టిక్ లాగా. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక 350 రూపాయలకి BANKNIFTY కాల్ తీసుకున్నారనుకోండి, అది 350 నుంచి ఒక 20 30 రూపాయలు రాగానే తీసేస్తారు. 20 రూపాయలు 30 రూపాయలు కాకపోయినా కనీసం 270 దగ్గర తీసేస్తారు నార్మల్లీ. అది లెవెల్ అనేది మీకు తెలుస్తూ ఉంటుంది ఈ టైప్ ఆఫ్ లెవెల్స్ పెట్టుకొని చూసుకుంటే. అలాగే క్యాండిడేట్ మనకు అంటే ఇండెఫినెట్గా అది పడిపోతున్నా సరే దాన్ని చూస్తూ ఊరుకునే అటువంటి అవకాశం తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మీకు పోతున్నా సరే మనీ ఎందుకు పోతుంది తెలుస్తుంది, వస్తున్నా సరే కాన్ఫిడెంట్గా మీకు ఎందుకు వచ్చింది అన్నది ఫుల్ క్లారిటీతో మీరు ట్రేడింగ్ చేస్తారు ఈ టైప్ ఆఫ్ చార్ట్స్ కానీ చూస్తే. తర్వాత ఇంకా మీరు సెన్సెక్స్ అనేది ఎక్స్పైరీ కదా, ఈరోజు సెన్సెక్స్ ఎక్స్పైరీ చూడండి. మీరు సెన్సెక్స్ ఏటీఎం అంటే అట్ the money call ఇచ్చినాను చూడండి. At the money call 83,000 call, 83,200 83,000 call, 83,200 put ఇచ్చినాను. ఆల్మోస్ట్ ఏటీఎం కిందకి నేను ఇవి ఇచ్చాను, ఎందుకంటే ఈరోజు ఎక్స్పైరీ కాబట్టి రెండు కిందవి కాల్స్ ఇచ్చాను, రెండు కిందవి పుట్సే ఇచ్చున్నాను. దీన్ని మీరు ఒకసారి చూడండి, 83,000 కాల్ ఇచ్చున్నాను, 83,200 పుట్ ఇచ్చున్నాను. మార్నింగ్ చూడండి ఓపెన్ అయిన తర్వాత మీకు 83,108 దగ్గర ఓపెన్ అయితే సెన్సెక్స్, అది ఓపెన్ అయిన తర్వాత చూడండి మీకు ఆప్షన్ కాల్ ఆప్షన్ మీకు 180 దగ్గర ఉంది ఓపెన్ అయింది. అది మీరు కాల్ మీరు ఆప్షన్ సెల్లర్ అంటే మీరు అక్కడ సెల్ చేస్తే చూడండి అది 13 రూపాయలు స్ట్రైట్. అది ఎంత పైకి కిందకి తిరిగినా సరే మీకు జస్ట్ ఫ్రీగా మీకు స్ట్రాడిల్ స్ట్రాంగిల్ లేకుండా అది ఆల్మోస్ట్ సెల్లింగ్ కెపాసిటీ ఉంటే మీకు వన్ సైడ్ ఆల్మోస్ట్ వచ్చేది మీకు నియర్లీ అరౌండ్ 120 రూపీస్ మినిమం వస్తుంది ఎంత తక్కువ వేసుకున్నా సరే. ఇది చూడండి మీరు సెన్సెక్స్ కాల్. వేరే పుట్టు తీసుకుంటే మీరు చూడండి మార్నింగ్ అది 172 దగ్గర చాలాసేపు ఉండింది దాని పుట్ ఆప్షన్ 172 దగ్గర ఉండింది.
ఏది 83,200 పుట్, అది ఎంత హైకి వెళ్ళింది చూడండి. హై మీకు 470కి వెళ్ళింది. అంటే ఎప్పుడైతే ఈ స్టీప్ ఫాల్ మొదలైందో 12 గంటల తర్వాత నుంచి, 11:30 తర్వాత నుంచి అది ఆల్మోస్ట్ హై టచ్ అయింది మీకు 470 వరకు టచ్ అయ్యి లాస్ట్ హాఫ్ అన్ అవర్లో ఈ సెన్సెక్స్ కాల్ ఎంత పెరిగిందో పుట్ అంతకన్నా ఫాస్ట్గా పైనుంచి కిందకు వచ్చేసింది. ఆల్మోస్ట్ నియర్లీ 450 దగ్గర నుంచి ఆల్మోస్ట్ మీకు 172కి వచ్చింది. ఆప్షన్ సెల్లర్స్కి ఈ చార్ట్స్ చూసి కానీ మీరు కానీ డైరెక్ట్గా వన్ సైడ్ ట్రేడింగ్ కానీ చేస్తే విత్ స్టాప్ లాస్ ఆఫ్ మన లెవెల్స్ తోటి మీకు స్ట్రాడీలు ఉండదు, స్ట్రాంగిల్ ఉండదు, స్ట్రాటజీస్ అవసరం లేదు. మీరు సింపుల్గా మీ ట్రేడింగ్ మీరు చేసుకుంటూ ఉండొచ్చు, మీకు ఎవ్వరి హెల్ప్ లేకుండా ట్రేడింగ్ చేసుకుంటూ ఉండొచ్చు. ఇది ఈ Sensex chart, Nifty chart, bank Nifty chart, ఈ డీటెయిల్స్ మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేసేదాన్ని ట్రై చేస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్గా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకుంటే మీరు subscribe to our live buy sell signals చార్ట్స్కి subscribe చేసుకోండి. తర్వాత మీకు ఇక్కడ ఈ సిగ్నల్స్ వస్తుంటాయి. మీకు ఈ NIFTY, BANKNIFTY ఈ సిగ్నల్స్ మేము ఇస్తూ ఉంటాము. NIFTY, BANKNIFTY signals ఇస్తుంటాం. ఇవి ఆల్రెడీ మేము చార్ట్స్లోనే చార్ట్ ఈ ఆప్షన్స్ ఇస్తున్నాం కాబట్టి మోస్ట్ ప్రాబ్లీ మండే నుంచి ఈ సిగ్నల్స్ది మేము దీన్ని రిమూవ్ చేసేదానికి ట్రై చేస్తాం, అంటే ఆపేదానికి ట్రై చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ ఈ సిగ్నల్స్లో ఏమవుతుందంటే మీకు ఓన్లీ ఆ మూమెంట్ సిగ్నల్ మాత్రమే తెలుస్తుంటుంది. ఈ చార్ట్స్లో మీకు almost in the money total అంటే throughout the day trading day ఏం జరిగింది అనేది మీకు చార్ట్స్లో తెలుస్తూ ఉంటుంది. కాబట్టి మోస్ట్ ప్రాబ్లీ కన్ఫ్యూజన్ క్లాష్ లేకుండా మీకు మండే నుంచి ఇవి స్టాప్ చేయాలని మేము అనుకుంటున్నాము. మీకు ఎవరైనా సబ్స్క్రైబర్స్కి అబ్జెక్షన్ ఉండి కావాలి అని చెప్పి అనుకుంటే అది మీరు వాటిని చూసి ట్రేడ్ చేసుకునే దానికి కూడా ఇచ్చేదాన్ని ట్రై చేస్తా. కానీ ఈ రెండు ఉన్నప్పుడు చార్ట్స్ వాడమే బెటరు, మీకు లెవెల్స్తో తెలుస్తూ ఉంటుంది. వీటికన్నా అవే బెటర్ అని అనుకుంటాను. ఒకసారి చూసి మీరు ట్రేడ్ డెసిషన్స్ ఏమన్నా ఉంటే తీసుకోండి. మోస్ట్ ప్రాబ్లీ మండే నుంచి ఇవి మాత్రం ఆపుదాం అనుకుంటున్నాము, ఒకసారి మీరు చూసుకోండి. తర్వాత ఇక మీరు స్టాక్ ఆప్షన్స్ కానీ, స్టాక్ ఫ్యూచర్స్ కానీ, స్టాక్ ఇంటర్డే ఎవరైనా ట్రేడ్ కానీ చేస్తూ ఉంటే మీకు కావాల్సింది మినిమం లిక్విడ్ మూమెంట్ ఉన్నవి హెవీ వెయిట్ స్టాక్స్ ట్రేడింగ్ కోసం కావాలి. మేము దగ్గర దగ్గర ఒక 14 స్టాక్స్ ఇస్తా ఉన్నాము. All heavy weight stocks, highly volatile stocks అవి. వాటిని చూసి మీరు డైరెక్ట్గా ఇక్కడ మేము దీంట్లో టీసీఆర్ బేస్డ్ సిగ్నల్స్ ఇస్తుంటాము. అంటే మీకు ఎంట్రీ ఎగ్జిట్ డైరెక్ట్గా తెలుస్తూ ఉంటుంది, ఎంట్రీ ఎగ్జిట్ స్టాప్ లాస్ అన్నీ తెలుస్తూ ఉంటాయి. వాటిని చూసి మీరు కానీ ట్రేడ్ డెసిషన్స్ ఏమైనా తీసుకోవాలనుకుంటే మీరు తీసుకుంటూ ఉండొచ్చు. అది సెల్ అంటే మీరు సెల్ చేస్తే మీకు రీజనబుల్గానే మనీ వస్తుంది. మీరు ఫ్యూచర్స్ అయినా, ఇంటర్డే ఆప్షన్స్ అయినా, ఇంటర్డే చార్ట్స్ కానీ, అంటే ఇంటర్డే ట్రేడింగ్ కానీ ఏదైనా సరే మీరు చేస్తే మీకు తప్పకుండా బెనిఫిట్ అవుతారని నేను అనుకుంటాను. మీరు ఒకసారి దాన్ని చూసి ట్రేడ్ డెసిషన్స్ ఏమైనా ఉన్నా సరే తీసుకోవచ్చు మీరు. ఈ చార్ట్స్ మీకు ఆల్రెడీ మేము నెక్స్ట్ మండే నుంచి మేము ఇవ్వబోయేది మీకు చార్ట్స్ ఇస్తాం, ప్లస్ ఈ స్టాక్స్ ఇస్తాము. మధ్యలో ఈ ఆప్షన్స్ ఈ రెండు మాత్రం we want to stop it. మేము స్టాప్ చేస్తాం అనుకుంటున్నాం, లేదు కంటిన్యూ చేయాలని మీకు ఎవరైనా అనుకుంటే మీరు మాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, we'll try to give you. తర్వాత ఇంక last futures and option data ఒకసారి చెక్ చేసుకుందాం. ఈరోజు కూడా షార్ట్ కవరింగ్ జరిగింది. 6252 contract, 6,252 contracts ఎఫ్ఐఎస్ వాళ్ళు షార్ట్ కవరింగ్ చేసుకున్నారు, అంటే తగ్గించుకున్నారు సెల్లింగ్లో. వేరే బ్రోకర్స్ వీళ్ళు కొంచెం సెల్లింగ్లో యాడ్ చేసుకున్నారు, రీటైలర్స్ బ్రోకర్స్ వీళ్ళు కొంచెం యాడ్ చేసుకున్నారు. ఇంకా మనకు మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఈరోజు ఈ క్లయింట్ ఇంకా 1,89,243 కాంట్రాక్ట్స్ వరకు వాళ్ళు ఫ్యూచర్స్ హోల్డ్ చేసి పెట్టుకున్నారు. అవి రేపు ఫ్రైడే కాబట్టి ఈ టైప్ ఆఫ్ వాతావరణంలో ఎవరు కంటిన్యూ చేయలేరు కాబట్టి అది లాంగ్ అన్వైండింగ్ జరిగే అవకాశం ఉంటుందా రేపు అనేది ఒకసారి మీరు చూసుకోండి. లాంగ్ అన్వైండింగ్ అంటూ కానీ జరిగితే రేపు ఎక్కడ ఓపెన్ అవుతుందని చూసుకోండి. ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ కానీ బ్రేక్ అవుతూ ఉంటే చాలా ఫాస్ట్గా కిందకి వెళ్ళే అవకాశం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. అది రేపు మార్నింగ్ ఒకవేళ కానీ ఆ ఓపెనింగే కానీ ఒక 70-80 పాయింట్లు అప్ ఓపెన్ అయ్యి 24,519 దగ్గర కానీ ఓపెన్ అయితే దాని తర్వాత మీరు దాన్ని మార్కెట్ పెరిగిపోతుందని హోప్ పెట్టుకోకండి. అది కానీ అప్ ఓపెన్ అయ్యి కానీ బ్రేక్ కానీ అయితే మాత్రం అది షూర్ షార్ట్గా మార్కెట్ కిందకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి మీరు వాచ్ చేసి పెట్టుకోండి. తర్వాత టెలిగ్రామ్ ఛానల్లో మీరు ఏ స్టాక్స్ అడిగినా సరే మేము ఇచ్చేదాన్ని ట్రై చేస్తున్నాము. ఈరోజు ఇచ్చాము, ఇంకెప్పుడు కూడా ఇస్తానంటే మీకు ఏ చార్ట్స్ కావాలన్నా సరే వాటి ట్రెండ్స్ మమ్మల్ని అడగండి, మేము తప్పకుండా మీకు ఇచ్చేదాన్ని ట్రై చేస్తాం. So subscribe to us if you are happy with us. మీరు మా live buy sell signal subscribers అండి రెన్యూ కానీ చేసుకోకుండా తప్పకుండా రెన్యూ చేసుకోండి. Thank you.